హలో, తమ్నేల్ చూడగానే మీకు అర్థమైపోయింది మేము ఎక్కడికి వెళ్ళామని. D-MARTకి అయితే వెళ్ళాము. ఈ గ్రోసరీస్కి మొత్తం బిల్ ఎంత అయింటుందో ఈ వీడియో చూసేలోపు మీరైతే గెస్ట్ చేయండి. మా హస్బెండ్ బిల్ చూసి షాక్ అయితే అయ్యారు. అయితే మేము అనుకున్న బిల్ ఒకటైతే అక్కడ అయ్యింది ఇంకొకటి. మీ అందరికీ తెలియంది ఏముంది చెప్పండి, మనం ఒకటి కొనాలనుకుంటే ఆ పక్కన ఇంకొకటి మనల్ని అట్రాక్ట్ చేస్తుంది. అలా ఒకటి కొంటూ ఒకటి కొంటూ ఒక బ్యాగ్ కాకుండా రెండు బ్యాగులు అయితే అయ్యాయి. వీటికి సరిపోదన్నట్టు D-MART దొరకని కూడా నేను ఇంకొక సూపర్ మార్కెట్లో వస్తూ కవర్లో కూడా తీసుకొచ్చాను. అసలు మేము ఏం కొన్నాం, ఎందుకు కొన్నాం, ఎందుకు అంత బిల్ అయ్యింది, ఫుల్ డీటెయిల్స్ వీడియోలో చెప్తాను. ఫస్ట్ అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఒక బ్యాగ్లో ఉన్నవి ఏంటో చూపిస్తాను. ఈ బ్యాగ్ మొత్తం పప్పు ఉప్పులు ఇవే ఉన్నాయి, అంటే పెద్ద పెద్దవి. మీకు ఒక్కొక్కటి చూపిస్తాను, ఏం తీసుకున్నాను, ఎంత క్వాంటిటీ తీసుకున్నాను, ప్రైస్ ఎంత పడింది, డీటెయిల్గా పిన్ టు పిన్ అన్ని చెప్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ అయితే చపాతీ పిండి తెచ్చా. ఎప్పుడూ ఆశీర్వాదం తీసుకుంటాను, కానీ ఈసారి పిల్స్బరీ చట్నీ ఆట ట్రై చేద్దామని 1 కేజీ తీసుకున్నాను. దాని ప్రైస్ వచ్చేసి 68 ఎంతో పడింది అనుకుంటా. నెక్స్ట్ వచ్చేసి చింతపండు తీసుకున్నాను. ఇది ఒక 400 గ్రామ్స్ తీసుకున్నాను. కేజీ వచ్చేసి 218 ఉంది. మనకి 400 గ్రామ్స్ కి 90 రూపీస్ అయితే పడింది కాస్ట్. నెక్స్ట్ D-MART లో లూజ్ గా దొరికే ఆటా పిండి అయితే తెచ్చాను చపాతీకి. ఎలా ఉంటుందో ట్రై చేద్దామని కొంచెం క్వాంటిటీ తీసుకున్నాను. 43 రూపీస్ అయితే పడింది. దీని అసలు ప్రైస్ 34, మనం కొన్నది కేజీ పైనే ఉంది కాబట్టి 43 రూపీస్ పడింది. తర్వాత వచ్చేసి పెసరబ్యాళ్ళు, ఇవి పెసరట్టుకోలా ఉంటాయని తీసుకున్నాను. కేజీ పైన దగ్గర దగ్గర కేజీన్నర తీసుకున్నాను. 110 పర్ కేజీ అయితే మనం తీసుకున్న క్వాంటిటీకి 156 రూపీస్ అయితే పడింది. మనకి ఎన్ని కావాలో అన్ని తీసుకుంటాం కాబట్టి పర్ఫెక్ట్ గ్రామ్స్ అయితే ఉండవు, కొంచెం అటు ఇటుగా అయితే ఉంటాయి. తర్వాత వచ్చేసి టూర్ దాల్ అనమాట, అంటే పప్పు బ్యాళ్ళు పప్పుకి అలా ఉంటాయని తీసుకున్నాను. 1.5 కేజీ అయితే తీసుకున్నాను దగ్గర దగ్గర. 101 పర్ కేజీ ఉంది కాబట్టి మనం తీసుకున్న క్వాంటిటీకి 145 రూపీస్ అయితే పడింది. తర్వాత వచ్చేసి పచ్చిశనగపప్పు, ఇవి బొబ్బట్లకు దోశల్లోకి వేయడానికి అలా తీసుకున్నాను అనమాట. 76 రూపీస్ పర్ కేజీ అయితే మనం తీసుకున్న 800 గ్రామ్స్కి 65 రూపీస్ అయితే పడింది. నెక్స్ట్ చిరోటి రవ్వ, బొబ్బట్లకు వాడతారు చిరోటి రవ్వ, లేదా పూరీలోకి అలా కొంచెం 2 స్పూన్లు అలా వేస్తే బాగుంటాయి, పూరీలు బాగా పొంగుతాయి కూడా. దీని ప్రైస్ 45 రూపీస్ పర్ కేజీ. నేను కొన్న 600 గ్రామ్స్ కాబట్టి 30 రూపీస్ అయితే పడింది. తర్వాత వచ్చేసి షుగర్. షుగర్ ఏంటంటే స్వీట్స్కి ఎక్కువ వాడతాం కాబట్టి కొంచెం ఎక్కువ క్వాంటిటీతోనే తీసుకున్నాను, 2 kgs అలాగా. 43 రూపీస్ పర్ కేజీ అయితే మనకి 2 kgsకి 89 రూపీస్ అయితే పడింది. నెక్స్ట్ వచ్చేసి బేసన్, శనగపిండి అయితే తీసుకున్నాను అనమాట. ఇది బజ్జీలకు, పకోడాకు, రసం కూడా చేయొచ్చు. దీని కాస్ట్ వచ్చేసి 75 రూపీస్ పర్ కేజీ అయితే నేను 700 గ్రామ్స్ పైన తీసుకున్నాను కాబట్టి 55 రూపీస్ అయితే పడింది. తర్వాత పుట్నాల పప్పు. పుట్నాల పప్పు దేనికంటే కజ్జికాయలు, చట్నీకి ఇలా యూజ్ అవుతాయని కొంచెం ఎక్కువ క్వాంటిటీతో తీసుకున్నాను. దీని కాస్ట్ వచ్చేసి మనకి 99 రూపీస్ పర్ కేజీ అయితే నేను కేజీని తీసుకున్నాను ఎగ్జాక్ట్గా. సో మనకి యాజ్ యూజువల్ 99 రూపీస్ అయితే పడింది. తర్వాత ఉద్దిబ్యాలు అయితే తీసుకున్నాను, ఉద్దు దాల్. ఇవి వచ్చేసి దోశలకు, ఇడ్లీకి అలా వేయడానికి ఇవి కూడా కొంచెం ఎక్కువే పడతాయని దగ్గర దగ్గర 800 గ్రామ్స్ అయితే తీసుకున్నాను. 106 పర్ కేజీ అయితే మనకి 80 రూపీస్ అయితే పడింది. తర్వాత వచ్చేసి చినాదాలు తీసుకున్నాను. చినాదాలు అంటే పచ్చిశనగపప్పు కాదు, ఇది ఉడకబెట్టుకొని తిరువాత వేసుకుంటాం కదా, ఎప్పుడైనా స్నాక్స్ లాగా ఉంటుందని తీసుకున్నాను. పర్ కేజీ 81 రూపీస్ అయితే మనం తీసుకున్న గ్రామ్స్కి 76 రూపీస్ అయితే పడింది. తర్వాత వచ్చేసి ఇందాక తీసుకున్నా కదా చెనా, ఆ చెనాలోనే ఇది రోస్టెడ్ చనాదాలు డైరెక్ట్గా తినేయచ్చు మనము. ఇది ఒక హాఫ్ కేజీ ప్యాకెట్ సంథింగ్ 16 ఎంతో పడింది. తర్వాత వచ్చేసి ఇడ్లీ రైస్. నేను ఎప్పుడు తీసుకోలేదు, ఎప్పుడు డైరెక్ట్ ఇడ్లీ వేస్తాను, కానీ ఈసారి చూద్దాం ట్రై చేద్దామని ఇడ్లీ రైస్ అయితే తీసుకున్నాను. 44 రూపీస్ పర్ కేజీ అయితే మనం 600 గ్రామ్స్ తీసుకున్నాం కాబట్టి 29 రూపీస్ అయితే పడింది. నెక్స్ట్ వచ్చేసి మైదా పిండి. ఇది పెద్దగా వాడను, సో ఉండాలి కదా అని అయితే తీసుకున్నాను. 600 గ్రామ్స్ తీసుకున్నాను కాబట్టి 39 పర్ కేజీ అయితే హాఫ్ కేజీకి 23 రూపీస్ అయితే పడింది. తర్వాత వచ్చేసి మూంగ్ దాల్. ఇవి పొంగల్కి, దోశలో వేయడానికి, లైక్ ఆకుకూరలు ఫ్రై చేసేటప్పుడు పెసరపప్పు ఆకుకూర ఫ్రై చేస్తాం కదా, అలా వాటికి ఉంటాయని ఇవి కూడా దగ్గర దగ్గర 900 గ్రామ్స్ తీసుకున్నాను. 107 పర్ కేజీ అయితే 99 రూపీస్ అయితే పడ్డాయి. నెక్స్ట్ వచ్చేసి బెల్లం తీసుకున్నాను. బెల్లము ఎక్కువ క్వాంటిటీతోనే తీసుకున్నాను, ఎందుకంటే మేము డైలీ బెల్లమే యూస్ చేస్తాము. షుగర్ కన్నా బెల్లమే బెటర్ అని పిల్లలకు బెల్లం పాలు కల్పిస్తాను.
నేను
తీసుకున్నది 3.5 కేజీ 59 రూపీస్ పర్ కేజీ అయితే 213 రూపాయలు అయితే నాకు కాస్ట్ పడింది. ఇక్కడితో ఒక బ్యాగ్ అయితే కంప్లీట్ అయింది. మీరు చూసినట్లయితే అన్ని పప్పు, ఉప్పులు, బెల్లము, షుగర్ ఇవే ఉన్నాయి. మేము సేఫ్టీగా ఇంకో బ్యాగ్ తీసుకెళ్ళాం కాబట్టి ఇవన్నీ పట్టాయి. D-MARTలో కొన్న బ్యాగ్ అయితే చిన్న చిన్న వస్తువులు అయితే ఉన్నాయి. ఇప్పుడు ఆ బ్యాగ్ కూడా చూద్దాం ఏమేమి ఉన్నాయో. ఆల్మోస్ట్ ఈ బ్యాగ్లో అన్ని తినేటివి స్నాక్సే ఉంటాయి, డ్రై ఫ్రూట్స్, కొడబెల్లే అలాంటివే ఉంటాయి అన్నమాట. చూద్దాం. ఫస్ట్ వచ్చేసి ఫ్లోర్ క్లీనర్ తీసుకున్నాను. ఇది వచ్చేసి నాకు 130 రూపీస్ అయితే పడింది. బండలు తుడవడానికి అయితే తీసుకున్నా. నెక్స్ట్ వచ్చేసి కొడబెల్లే, రైస్ కొడబెల్లే చాలా బాగుంటాయి. మా హస్బెండ్కి చాలా ఇష్టమని నేనే తీసుకున్నాను. బై వన్ గెట్ వన్ అయితే ఆల్రెడీ మా పిల్లలు ఒకటి తీసుకున్నారు. దీని కాస్ట్ వచ్చేసి 60 రూపీస్ అయితే పడింది. తర్వాత లైన్ డేట్స్ అయితే తీసుకున్నాను అనమాట. దీని కాస్ట్ నాకు 280 అయితే పడింది, హాఫ్ కేజీనే, చాలా కాస్ట్ ఇవి. నెక్స్ట్ క్యాష్యూ, ఇవి కూడా ఒక హాఫ్ కేజీ అయితే తీసుకున్నాను. దీని కాస్ట్ వచ్చేసి 500 దాకా పడింది. నెక్స్ట్ వచ్చేసి పిస్తా పప్పు. పిస్తా పప్పు పిల్లలు మా హస్బెండ్ తింటారు, నాకు పెద్ద ఇష్టమేం ఉండదు. పిస్తా పప్పు ఒక 250 గ్రామ్స్ అయితే ఉంది. దాని కాస్ట్ వచ్చేసి 400 ఏమో పడింది. తర్వాత ఆయిల్ ప్యాకెట్స్, నేను ఎప్పుడు ఫ్రీడమే యూస్ చేస్తాను. ఈచ్ ప్యాకెట్ 145 రూపీస్ అయితే పడింది. మూడు దానిలకు ఎంత ఉంటుందో మీరు క్యాలిక్యులేట్ చేసి కామెంట్లో చెప్పండి. తర్వాత సాల్ట్ అయితే తీసుకున్నాను, ఒకటి చిన్నది, ఒకటి దొడ్డుప్పు. ఇది కర్రీస్లోకి చాలా బాగుంటుంది, నాన్ వెజ్లోకి దొడ్డుప్పు వేస్తేనే చాలా బాగుంటుంది. తర్వాత చిల్లీ పౌడరు, ఎవరెస్ట్ తికాల చిల్లీ పౌడర్ అయితే టేస్ట్ కలర్ సూపర్గా ఉంటుంది. ఎప్పుడు నేను ఇదే ప్రిఫర్ చేస్తాను. ఇంకా ఎంటీఆర్ రసం పౌడరు, ఎంటీఆర్ గరం మసాలా పెద్దగా యూజ్ చేయము కర్రీస్ తప్ప, అందుకని చిన్న ప్యాకెట్స్ తీసుకుంటాను.
ఇవి
నెక్స్ట్ వచ్చేసి పల్లి చుక్కి, ఇది కూడా buy one get one offer అయితే ఒకటి తీసుకున్నాను. ఈచ్ వన్ 30 రూపీస్ అయితే పడింది. నెక్స్ట్ వాటర్ మెలన్ సీడ్స్. ఆ తర్వాత గుర్తుందా దీని పేరు నారింజ మిఠాయి.
మీకు
చిన్నప్పుడు బాగా తినేవాళ్ళము నింబొప్పులు అనుకుంటూ. లెమన్ ఆరెంజ్ ఉంటే నేను వచ్చేసి ఆరెంజ్ ఫ్లేవర్ తీసుకున్నాను. బై వన్ గెట్ వన్ అవి కూడా 30 రూపీస్ అయితే పడ్డాయి. తర్వాత సోప్స్ డిషెస్ కోసము పాత్రలు కడగడానికి. మేము ఎప్పుడు మైసూర్ శాండలే యూజ్ చేస్తాం, కానీ ఎందుకో ఈసారి సంతూర్ లైమ్ తీసుకోవాలనిపించింది.
స్మెల్ కూడా చాలా బాగుంది. తర్వాత టిష్యూ ప్యాకెట్ ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయి కాబట్టి చిన్నది ఒకటి తీసుకున్నాను. ఇది వచ్చేసి Everyuth golden glow peel off mask అనమాట. మనం పెద్దగా మేకప్ బ్యాచ్ కాదు కాబట్టి ఇది యూజ్ చేసి అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా గ్లో రావడానికి యూజ్ చేస్తాను. తర్వాత వచ్చేసి యాలకులు చిన్న క్వాంటిటీతో తీసుకున్నాను. యాలకులు భలే కాస్ట్ అండి, 54 రూపీస్ పడ్డాయి 10 గ్రామ్స్కే. తర్వాత వచ్చేసి లవంగాలు, ఇవి 20 గ్రామ్స్ వచ్చేసి మనకి 48 రూపీస్ అయితే పడ్డాయి. తర్వాత వచ్చేసి నువ్వులు చాలా బెటర్, హెల్త్కి చాలా మంచిది, బోన్స్కి అంతా బాగా యూజ్ అవుతుందని 100 గ్రామ్స్ ప్యాకెట్ తీసుకున్నాను. ఇవి 28 రూపీస్ అయితే పడ్డాయి, చాలా తక్కువే రేటు. తర్వాత వచ్చేసి మెంతులు తీసుకున్నా. మెంతులు కూడా 100 గ్రామ్స్ 16 రూపీస్ అయితే పడ్డాయి, చాలా తక్కువ మెంతులు. జుట్టుకు అంతా బాగా పనిచేస్తుంది, దోశ ఇడ్లీలో కూడా వేసుకోవచ్చు. తర్వాత పసుపు ప్యాకెట్ 100 గ్రామ్స్ వచ్చేసి 42 రూపీస్ అయితే పడింది. పసుపు అన్నిట్లోకి వాడతాం కాబట్టి కొంచెం పెద్ద ప్యాకెట్ తీసుకున్నాను. తర్వాత డాబర్ రెడ్ పేస్ట్ అయితే తీసుకున్నాను, ఇది నా కోసము. సెన్సోడైన్ పేస్ట్ మా హస్బెండ్ కోసము. సెన్సోడైన్ వచ్చేసి 210 ఎంత పడింది, డాబర్ రెడ్ మాత్రం 17 ఎంతో పడింది కాస్ట్. తర్వాత కర్పూరము. కర్పూరం దేవునికే కాకుండా పిల్లలకు, చిన్నపిల్లలకు దిష్టి తీయడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఒక 2 కర్పూరం బిళ్ళలు తీసుకొని పిల్లలకు దిష్టి తీసామంటే దిష్టి మొత్తం పోతుంది. తర్వాత మా చిన్నోడికి వచ్చేసి మైసూర్ శాండల్ గోల్డ్ సోప్, వాడికి చిన్నప్పటి నుంచి అదే యూజ్ చేస్తున్నా. తర్వాత అప్పడాలు పప్పులకు రసంలోకి ఉంటాయని తీసుకున్నాను. నార్మల్గా ఇంట్లో వడియాలు వేస్తాం కాబట్టి ఒక ప్యాకెట్ మాత్రమే తీసుకున్నా. మనం ఫెయిర్ అండ్ లవ్లీ బ్యాచ్ కాబట్టి ఒక ఫెయిర్ అండ్ లవ్లీ తీసుకున్నాను. అండ్ అలాగే పిల్లల కోసం కిట్ క్యాట్, నాకు కూడా చాలా ఇష్టం అనుకోండి. తర్వాత వచ్చేసి సోన్ పాపిడి. సోన్ పాపిడి ఆల్రెడీ ఓపెన్ చేశారు మా పిల్లలు, కానీ మీకు చూపిద్దామని ఒకసారి మళ్ళీ ఓపెన్ చేస్తున్నా. దీని గురించి టీవీలో తెగ యాడ్ ఇచ్చేస్తున్నారు. సరే వాళ్ళు ఇస్తున్నారు కదా ఎలా ఉందో అని టేస్ట్ చేద్దామని ఇంటికి అయితే ఒక బాక్స్ తెచ్చాను. నిజంగానే టేస్ట్ సూపర్గా ఉంది. జిఆర్బి ప్రోడక్ట్స్ నెయ్యి అయినా ఏమైనా టేస్ట్ చాలా బాగుంటాయి, అది వేరే విషయం. మీలో ఎంతమందికి సోన్ పాపిడి ఇష్టమో కామెంట్ చేయండి. తర్వాత వచ్చేసి మా పెద్దోడికి సోపు. ఇదేంటంటే శనగపిండితో చేస్తారు. 2 ఇయర్స్ బ్యాక్ నుంచి ఆ సోప్ యూజ్ చేస్తున్నాను, సద్గురు గ్రామ్ ఫ్లోర్ అని. చాలా బాగుంది సోపు. ప్యాక్ ఆఫ్ 5 వస్తాయి. మీకు నేను శాంపుల్కి ఒక సోప్ చూపించాను, బాక్స్లో వస్తాయి. తర్వాత వచ్చేసి మిక్చర్ అనమాట. మిక్చర్ బాగుంటుందా లేదా అనుకుంటూ తెచ్చాము, కానీ టేస్ట్ చాలా బాగుంది. మీరు చూసినట్లయితే ఆల్రెడీ ప్యాకెట్ ఓపెన్ అయ్యింది. మీకు తెలిసిందే కదా, ఇంట్లో పిల్లలు ఉంటే ఇంకా ఓపెన్ చేసేంత వరకు వదిలిపెట్టారు. సో మీకు చూపిద్దామని క్లిప్ పెట్టుకుని మరి తీసుకొచ్చాను. నెక్స్ట్ కవర్ వచ్చేసి D-MARTలో దొరకనివి నేను ఇంకో సూపర్ మార్కెట్లో అయితే తీసుకున్నాను. D-MARTలో కూడా దొరకలేదా అని మీకు డౌట్ రావచ్చు. ఎస్, కొన్ని దొరకలేదండి, అందుకే నేను తీసుకొచ్చాను. బాగేపల్లిలోకి వచ్చిన తర్వాత సూపర్ మార్కెట్లో తీసుకున్నాను. దొరకనివి అంటే నాకు కావాల్సినవి దొరకలేదు, సో అందుకే వేరే చోట తెచ్చాను. అవి కూడా ఏమేమి తీసుకొచ్చానో చూడండి. ఇందులో పెద్దగా ఏం లేవు, ఒక 5-6 వస్తువులు అయితే ఉంటాయి. ఫస్ట్ స్పింజ్ బీపీ పౌడర్, తర్వాత పూరి కోసము తెల్లపిండి అయితే తీసుకున్నాను, D-MARTలో దొరకలేదు అది. ఇంకొచ్చేసి ఇడ్లీ రవ్వ తీసుకున్నాను. D-MARTలో రవ్వ లేదు, సో అందుకే ఇడ్లీ రైస్ తీసుకున్నా అక్కడ. ఇక్కడ వచ్చేసి ఇడ్లీ రవ్వ తీసుకున్నా, ప్రస్తుతానికి ఇది యూజ్ చేద్దామని. హాఫ్ కేజీ ఉప్మా రవ్వ కూడా తీసుకున్నాను. బాగేపల్లిలో ఏంటంటే భాగ్యలక్ష్మి బ్రాండే ఉంటాయన్నీ, చాలా బాగుంటాయి క్వాలిటీ. చూసారు కదండి, ఇవే మా సరుకులు. ఇవి నెలక 2 నెలలక అనేది నేను యూజ్ చేసే దాన్ని బట్టి ఉంటుంది. నాకు తెలిసి ఒక 2 మంత్స్ రావచ్చు. ఆల్రెడీ ఇంట్లో కొన్ని గ్రోసరీస్ అయితే ఉన్నాయి, కానీ నేను తెచ్చినవి కొన్ని మాత్రమే. వీటికి బిల్ ఎంత అయిందో కూడా నేను మీకు చూపిస్తున్నాను. మేము 3, 4 అలా అనుకున్నాము. కానీ ఇక్కడ మీరు చూసినట్లయితే 5700 పైనే అయ్యింది. ఇంకా నేను ఇందాక సూపర్ మార్కెట్ తెచ్చినవి 400 అయింది. మొత్తం కలుపుకుంటే 6000 అయితే దాటిందండి. 6000 అంటే మన మిడిల్ క్లాస్ వాళ్ళకి పెద్ద విషయమే. చూసారు కదా బిల్లు ఎంత అనుకున్నామో ఎంత అయ్యిందో. మీకు నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.